అధికారం కోసం కుర్చీ కోసం ఈ రాష్ట్రంలో అన్ని వర్గాలను కూడా మోసం చేసి సూపర్ సిక్స్తో పేరుతో పాటు ఆరు అబద్ధపు హామీలు ఇచ్చి ఒక్కటి కూడా అమలు చేయకుండా ఈరోజు కాలయాపనం చేస్తున్న ఈ ప్రభుత్వం మెడలు పంచాలి రైతులకు ఏదైతే సుఖీభవ పేరుతోటి గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఐదు సంవత్సరాలు కూడా రైతు భరోసా తోటి ఏదైతే పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతులకు ఇచ్చే కార్యక్రమం ఏదైతే చేశామో దాన్ని గొప్పగా చేస్తాం అని చెప్పి అన్నదాత సుఖీభవాన్ని పేరు మార్చడం పేరు మాత్రం మార్చడం జరిగింది కానీ వచ్చిన తర్వాత ఈరోజు రబీ అయిపోతూ ఉంది ఖరీఫ్ అయిపోతూ ఉంది కానీ ఒక్క రూపాయి కూడా రైతులకు ఈరోజు సహాయం చేసిన పరిస్థితి లేదు ఇరవై వేల రూపాయలు ఇస్తాం గొప్పగా కూడా రైతులు ఆదుకుంటామని ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగాన్ని ఈ కూటమి ప్రభుత్వం నట్టేట ముంచిందని కూడా గుర్తు చేస్తూ ఉన్నారు ఎందుకంటే ఈరోజు రైతులు అల్లాడుతూ ఉన్నారు ఏదైతే పదిహేడు వందల రూపాయలతోటి రైతుల దగ్గర ధాన్యాన్ని కొనాల్సిన పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఈరోజు రైతుల దగ్గర ఏదో నెపం చెప్పేసి పదమూడు వందలు పదమూడు వందల యాభై రూపాయలకి కొని రైతులు మోసం చేస్తా ఉన్నాయి నేను అడుగుతా ఉన్నాను ఈ కూటమి ప్రభుత్వంలో ఉండే చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ గారిని కూడా అడుగుతా ఉన్నాను రైతులు నోట్లు కొట్టి ఈరోజు కొంతమంది సిండికేట్గా తయారయ్యి రైతుల దగ్గర నుంచి కూడా కారుగాల కష్టపడి పండించిన ధాన్యాన్ని దోచుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నారు దయచేసి దాని వైపు దృష్టి పెట్టాలని కూడా ఈ కూటమి ప్రభుత్వ నాయకుల్ని మంత్రులను డిమాండ్ చేస్తూ ఉన్నారు మంత్రి అయితే రెండు అడుగులు ముందుకేసి మీరు ఒక మెసేజ్ పెట్టండి చాలు మీకు మిమ్మల్ని మీ యొక్క ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేసే విధంగా కూడా ఆదుకుంటామని చెప్పిన మంత్రి ఈరోజు ఎక్కడా కూడా ఆయన వాయిస్ కనిపించే పరిస్థితి లేదు ఈరోజు ఈ రకంగా రైతులు దగా చేస్తూ ఉన్నారు కష్టపడి పండించిన రైతులు ధాన్యాన్ని అమ్ముకోలేని పరిస్థితిలో ఈరోజు ఉన్న పరిస్థితి ఈరోజు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులకు ఒక సంఘీభావం ఒక ధైర్యాన్ని ఇచ్చే విధంగా ఈరోజు ఆయన యొక్క ఆలోచన ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం పల్నాడు జిల్లాలో ఉండే ఏడు నియోజకవర్గాలకు సంబంధించి మా పార్టీ ఇన్ఛార్జీలు ఎక్స్ఎమ్ఎల్ఏలు మాజీ మంత్రులు నాయకులు అందరం కలిసి కూడా ఈరోజు పెద్ద ఎత్తున కూడా రైతులందరం కలిసి కలెక్టర్ గారికి ఈరోజు ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది రైతులకి జరుగుతున్న అన్యాయాన్ని రైతులు పడే బాధల్ని వాళ్ళని బయటేయాలి ఆదుకోవాలి మీ ద్వారా మా విన్నపాన్ని మీ ద్వారా మా డిమాండ్ని ప్రభుత్వానికి తెలియజేయాలని కూడా జాయింట్ కలెక్టర్ గారికి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది నేను ఈ కూటమి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నాం దయచేసి మీరు రైతులు నోరులు పట్టుద్దండి ఏదైతే గతంలో దరిదాపుగా మూడు లక్షల నలభై వేల పైచీలకు టన్నుల పైచీలకు ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేసిన పరిస్థితి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ ప్రభుత్వం కానీ ఈరోజు మీరు రైతుల దగ్గర నుంచి ప్రభుత్వమే కొనుగోలు చేయాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం రైతులను ఆదుకోవాలి ఇవే కాదు త్వరలోనే ఈ రాష్ట్రంలో ఉండే అన్ని వర్గాల పక్షాన వైఎస్ఆర్ పార్టీ పోరాటం చేస్తుంది వాళ్ళ సమస్యలనే ఖచ్చితంగా ముందుండి కూడా పోరాటం చేయడానికి అందరూ కూడా సంసిద్ధులై కదిలి వచ్చే కార్యక్రమం చేయబోతా ఉన్నా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు నిత్యం కూడా రైతుల కోసం ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకి ఏదైతే గతంలో సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చామో గతంలో రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయల సంక్షేమ కార్యక్రమాల రూపంలో ఈ రాష్ట్రంలో పేదవారికి ఇస్తే ఈరోజు ఒక్కటంటే ఒక్క హామీ కూడా వాళ్ళు ఇచ్చిన పరిస్థితి లేదు ఈరోజు అల్లాడుతూ ఉన్నారు ఎవరిని కూడా పట్టించుకునే పరిస్థితి లేదు ఏదో తోటి ఇంకా ఏదైనా గొంతెత్తి ఎవరైనా ప్రశ్నిస్తే సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారని అనవసరంగా కూడా పిల్లల మీద కేసులు పెట్టే పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే ఈ దేశంలో ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా ఎవరు చేయని విధంగా కూడా ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ అడ్డం పెట్టుకొని దౌర్జన్యాలు చేస్తూ ఉన్నారు ఏం మాట్లాడకూడదా అని అడుగుతూ ఉన్నాను మీరు చేసే తప్పులని సోషల్ మీడియా ద్వారా కొంతమంది ఒక స్వాతంత్రం లేదా వాళ్ళు ఏదన్నా ప్రశ్నిస్తే వాళ్ళని ఇన్ని కేసులు పెడతారా ఒక్కొక్కళ్ళ మీద మాట్లాడిన వాళ్ళ మీద ఎక్కడైనా ఉందా అని అడుగుతూ ఉన్నారు పది పదిహేను ఇరవై కేసులు ఇచ్చాపురంలో కేసు పెడితే రాయలసీమలో చివరిలో కేసు పెడతారు అట్లా రాష్ట్రం నలుమూల నుంచి కూడా ఒక పోస్టు ఒకళ్ళు ఎవరైనా ప్రశ్నిస్తే దాన్ని అడ్డం పెట్టుకొని అన్ని చోట్ల పది నుంచి ఇరవై కేసులు పెట్టి ఇది గొంతు నొక్కే కార్యక్రమం చేస్తూ ఉన్నారు ఏం ప్రజల సమస్యల మీద ఈ స్వతంత్ర భారతదేశంలో ప్రజలు మాట్లాడుకునే హక్కు లేదా ప్రశ్నించే హక్కు లేదా ఈ రకంగా గొంతు నొక్కే కార్యక్రమం దయచేసి చేయొద్దండి మీరు మంచిగా చేయండి మిమ్మల్ని ఎవరు కూడా ప్రశ్నించరు ఎవరు కూడా విమర్శించే పరిస్థితి లేదు ఏమీ అడగట్లేదు మీరు ఏదైతే సూపర్ సిక్స్ అని ఇచ్చారో ఖచ్చితంగా చేయండి మీరు అమ్మఒడి అన్నారు ఒకళ్ళు కాదు ముగ్గురు కాదు నలుగురికి ఎంతమంది ఉంటే ఇస్తా ఉన్నారు కనీసం ఒక్క బిడ్డకు కూడా ఈరోజు అమ్మఒడి ఇచ్చిన పరిస్థితి లేదు ఈరోజు ప్రతి ఒక్క ఆడబిడ్డకి పద్దెనిమిది సంవత్సరాలు నిన్న ప్రతి ఒక్క ఆడబిడ్డకి ఈరోజు పదిహేను వందల రూపాయలు నెలకిస్తామంటే దాన్ని ఊసే లేదు మూడు సిలిండర్లు అన్నారు దాని కనీసం ఒక్క సిలిండర్ ఇచ్చే డిక్కే లేదు ఉచిత బస్సు అన్నారు కనీసం దాన్ని ఊసేలేదు మెగా డిఎస్ అన్నారు దాన్ని మాట్లాడే పరిస్థితే లేదు ఈరోజు ఇలాంటి మీరు ఇచ్చిన హామీలను ప్రశ్నిస్తే ఈరోజు కేసులు పెట్టి వేధించి భయపెట్టే పరిస్థితి దయచేసి అధికారం శాశ్వతం కాదు నేను ఇరవై సంవత్సరాల శాసనసభ్యుడిగా ఉన్నాను నేను గతంలో చాలా ప్రభుత్వాలు కూడా చూసినాను కానీ ఈ రకంగా అన్యాయంగా ఈరోజు తప్పుడు కేసులతోటి పెట్టే కార్యక్రమం చేస్తాను ఇది చేసి మంచిది కాదు రాజకీయం ప్రశాంతమైన వాతావరణంలో రాజకీయం చేయాల్సిన అవసరం ఉంది మీరు మంచి చేయండి మీరు ఇచ్చిన హామీలు అమలు చేయండి ఈరోజు ఈ రాష్ట్రం రైతాంగాన్ని ఆదుకోండి సూపర్ సిక్స్ పేరుతో ఏదైతే ఇచ్చారో మీరు హండ్రెడ్ పర్సెంట్ వరకు ఈరోజు అమలు చేయండి మళ్ళీ మిమ్మల్ని ప్రజలు దీవిస్తారు కానీ ఈ రకంగా కేసులు పెట్టి ఈ రకంగా బెదిరించే కార్యక్రమం ఎవరు కూడా కనీసం మాట్లాడ మాట్లాడితే మిమ్మల్ని కేసు పెడతాను బెదిరించే కార్యక్రమం దయచేసి చేయొద్దండి ఇది మంచి పద్ధతి కాదు రాజకీయంలో ప్రజల పక్షాన పోరాటం చేయాలి ఎస్ మీకు ప్రజలు మిమ్మల్ని నమ్మారు మీరు నమ్మిచ్చారు మీకు అధికారం ఇచ్చారు మేము హండ్రెడ్ పర్సెంట్ కూడా ఏవైతే మా జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే నవరత్నాల పేరుతో ఇచ్చారో మేము హండ్రెడ్ పర్సెంట్ అమలు చేశాం కానీ మేము మిన్నగా చేస్తామంటే మిమ్మల్ని నమ్మారు ప్రజలు మీకు ఇచ్చారు మా బాధ్యత మీరు ప్రతిపక్షంలో ఉండండి ఏవైతే వాళ్ళు ఇచ్చారో వాళ్ళ హామీలు అమలు చేసే విధంగా మీరు మా పక్షాన పోరాటం చేయండి అని పరోక్షంగా ప్రజలు మాకు ఒక ఇండికేషన్ ఇవ్వడం జరిగింది ఖచ్చితంగా ప్రజల పక్షాన మేము పోరాటం చేస్తాం ఇవే కాదు రాబోయే రోజుల్లో ఈరోజు కరెంట్ ఛార్జీలు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు మేము కరెంట్ ఛార్జీలు పెంచాం ఎక్కడా కూడా అని కూడా చెప్పడం జరిగింది ఈరోజు పదిహేను వేల కోట్ల రూపాయలు ఈరోజు ఒక్కసారి కరెంట్ ఛార్జీలు పెంచిన పరిస్థితి ఇలా అంటే ఎవరు చెప్పారని కూడా ఎవరైనా మీడియా మిత్రులు ఎవరైనా ప్రెస్ ప్రశ్నిస్తే వాళ్ళను కూడా గొంతు నెక్కే పరిస్థితి ఎవరు చెప్పారని దబా ఇచ్చే పరిస్థితి అందరూ ప్రజలు చూస్తూ ఉన్నారు ప్రజలు గమనిస్తూ ఉన్నారు దయచేసి ఈ కూటమి ప్రభుత్వ నాయకులను మేము కోరుతూ ఉన్నాను వైఎస్ఆర్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం మీరు ప్రజల్ని ఇట్లా తప్పుడు కేసులతో ఎన్సి చూడండి మీరు మీరు ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్ అమలు చేయండి ప్రజల్ని మోసం చేయొద్దు ఈ సందర్భంగా కూటమి నాయకులు మేము కోరుతా ఉన్నాం ఈ కార్యక్రమానికి వచ్చే నేతల్ని అరెస్ట్ చేయడం ఎక్కడ చూస్తారు విజయవాడలో రాష్ట్ర వ్యాప్తంగా అరెస్ట్ చేస్తూ ఉన్నారు అన్ని చోట్ల కూడా నేను చెప్తానే ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఎలాడే పరిస్థితి ఇంత అధ్వానంగా లేని పరిస్థితి వాళ్ళకై వాళ్ళు మనస్సాక్షిని తోటి ఆలోచన చేయమని కోరుతూ ఉన్నారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా మేము ధర్నాలు చేయట్లేదు శాంతియుతంగా రైతుల సమస్యలని రైతులకు ఇప్పుడు జరుగుతున్న అన్యాయాన్ని కొంతమంది కావాలని కూటమి ప్రభుత్వంలో ఉండే నాయకుల అండదండలతో సిండికేట్ గా ఏర్పడి రైతులు ఆరు కాలాలు కష్టపడి పండించిన ధాన్యాన్ని పదమూడు వందలు పదమూడు వందల యాభైకి కొంటా ఉన్నారు రైతులు మోసం చేస్తా ఉన్నారు ఈరోజు ఏదైతే మద్దతు ధర పదిహేడు వందలు ఉందో పదిహేడు వందలు ఈ ప్రభుత్వం కొనుగోలు చేయాలి రైతులు దగ్గర నుంచి ధాన్యాన్ని సేకరించాలని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి జిల్లాలో కలెక్టరేట్ దగ్గర పోయి మేము వినతి పత్రాలు ఇవ్వడానికి వస్తే అరెస్టు చేసే పరిస్థితి ఈరోజు మా వైపు నుంచి కూడా వస్తూ ఉంటే ఎకరకాల దగ్గర కూడా కొన్ని చెక్ పోస్టులు పెట్టి ఆపే పరిస్థితి చేస్తూ ఉన్నారు ఎందుకు చేస్తూ ఉన్నారు మేము ఒక ఒక వినతి పత్రం ఒక రిప్రజెంటేషన్ కలెక్టర్ గారి దృష్టికి రైతుల తరఫున తీసుకుపోయే హక్కు కూడా లేదా అని అడుగుతా ఉన్నారు మేము ఎక్కడ ఉన్నాం మేమేమన్నా ఏమన్నా అని అడుగుతా ఉన్నాను మేము ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నామా లేకపోతే భారతదేశంలో ఉన్నామా పాకిస్తాన్లో ఉన్నామని మాకే అర్థం కాని పరిస్థితి ఉంది ఈరోజు రాష్ట్రం అందరూ కూడా ప్రజలందరూ కూడా చర్చించుకుంటా ఉన్నారు ఇది ఇది మంచి పద్ధతి కాదు ప్రజల పక్షాన కూటమి నాయకులు ఆలోచన చేయండి ఎప్పటికైనా సరే కొంతమంది దళారులుగా ఏర్పడి సిండికేట్గా ఏర్పడి రైతులు దోసేసే కార్యక్రమం ఏదైతే చేస్తా ఉన్నారో దాన్ని ఆప్ చేయండి కనీసం మదు ధర ఏదైతే ఉందో పదిహేడు వందల రూపాయలు మద్దతు అది రైతుల దగ్గర నుంచి కూడా ప్రభుత్వం ధాన్యాన్ని సేకరించాలని కూడా మేము డిమాండ్ చేస్తాం విద్యుత్ ఛార్జీలు పెంచడం లేదు రూపాయలు ఆధారాలతో ఎక్కడెక్కడ పెంచారనేది ఏడో తారీఖు కార్యక్రమం ఉంది ఎలక్ట్రిసిటీ మీద కూడా అది కూడా ఒక ఎలాగరే బిల్లు వస్తా బిల్లు వస్తాయి ఎక్కడెక్కడ పెంచుతా ఉన్నారు అది వీళ్ళు చెప్పినా కూడా రేపు ఒకవేళ నిజంగానే వాళ్ళు పెంచకుండా ఒక రూపాయి కూడా పెరగకుండా సచార్జీల పేరుతో ఏదో పేదవాళ్ళని దోచేయకుండా ఉంటే మంచిదే దాన్ని కూడా మేము అభినందిస్తాం రైట్ ఆ మాట మీదనే మంత్రి గారు నిలబడమనండి మేము పెంచాం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు ఒక్క రూపాయి కూడా మా కోట మీ ప్రభుత్వం వస్తే ఐదు సంవత్సరాలు ఒక్క రూపాయి కూడా కరెంట్ ఛార్జీలు పెంచాలని చెప్పారు ఇంకా తగ్గిస్తా ఉన్నారు నిజమే ఆ మాట మీద నిలబడితే మేము కూడా దాని గురించి కూడా మేము క్వశ్చన్ చేయం దానికి ఒప్పుకుంటాం కానీ చూద్దాం చూద్దాం ఇప్పటికే పెంచారు పదిహేను వేల వేల రూపాయలు కరెంట్ ఛార్జీలు పెంచడానికి భంగం చేస్తాం పదిహేను వేల కోట్ల రూపాయలు కరెంట్ చార్జెస్ పెంచడానికి ఒప్పందం చేసుకున్నారు దాని డేటాతో సగటు నేను ముందు చల్లి ఈవెంట్ మీద రూపాయి తొంభై రెండు పైసలు అంతా నేను కరెక్ట్ మీటింగ్లో కూడా సీఎం గారు ఒక్క రూపాయి కూడా పెంచొద్దు తీసుకోవద్దు పెంచి తీసుకోవట్లేదు మేము అని చెప్పేసి మంత్రి గారు చెప్పారు కరెంట్ బిల్లులు చూస్తే తెలిసిపోతుంది కదా ఈ నెల మీకు నెల వస్తాయి వచ్చే నెల వస్తాయి మరి ఆరు నెలల క్రితం ఎంత బిల్లు ఉందో రేపు ఎంత ఉందో తెలిసిపోతుంది కదా మీకు మీకు తెలిసింది మాకు తెలిసింది జనానికి సార్ పులివెందుల్లో నీటి సంఘాల ఎలక్షన్ జరుగుతుంది అవినాష్ రెడ్డి అక్కడ జర్నలిస్టులను కూడా కొట్టారు సార్ బాగా టెన్షన్గా ఉన్నారు అంటే ఈ ఈ రాష్ట్రంలో ఒక దేని గురించి కూడా మాట్లాడకూడదు ఒక రైతులు కాదు లేకపోతే ఈ రాష్ట్రంలో ఏ సమస్యల నుంచి కూడా మాట్లాడకూడదు దేనికైనా మాట్లాడితే సోషల్ మీడియాలో మీరు పోస్ట్ పెట్టారు సోషల్ మీడియాలో ఏదైనా పోస్ట్ ఉంటే దాన్ని మీరు లైక్ లైక్ కొట్టారు మీద ఏదో కూడా అరెస్ట్ చేసేసి రాష్ట్ర నలువైపులో తిప్పే పరిస్థితి అవినాష్ రెడ్డిని కాదు అందరినీ కూడా వాళ్ళు ఉక్కుపాదంతో అని చెయ్యాలి ఎవరిని కూడా ప్రశ్నించకూడదు ఎవరిని కూడా మాట్లాడకూడదు అనే పద్ధతిని కూడా ఎవరిస్తాం పెట్టింది ప్రజాస్వామ్యం కదా సెక్రటేరియట్ లో కూర్చొని చట్టం చేసుకొని ఒక జీవో తెచ్చి నీటి సంఘాలన్నీ నామినేట్ చేసుకుంటే పోయా ఎలక్షన్ ఇంకా ఎవరు కాదని లేదు ఎక్కడో కాదు ఎక్కడో కాదు మీ మీ కళ్ళ ముందే ఆగస్టు తొమ్మిదో తారీఖు ఆగస్టు నెలలో నర్సరావుపేటలో విత్తనాల కోసం ఎగబడి ఎక్కడ టౌన్ హాల్లో మొత్తం తలుపు వేసేసేసి ఎవరిని రానివ్వకుండా రైతులు వస్తే వాళ్ళని భయపెట్టే కార్యక్రమం చేసింది మీ కళ్ళ ముందు ఇక్కడే కదా గతంలో ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎప్పుడు జరిగిందా రైతు భరోసా కేంద్రాల్లో అక్కడికి ఎక్కడ ఏ విలేజ్లో రైతు భరోసా కేంద్రం అక్కడికి విత్తనాలు ఎరువులు పంపించి ఇచ్చే కార్యక్రమం గతంలో చేశాం కానీ ఇక్కడ టౌన్ లేదు కూడా మంత్రులు చెప్తా ఉంటారు బ్రహ్మాండంగా ఎరువులు ఇస్తున్నాం అని ఎరువులు ఇస్తుంటే ఎక్కడో కాదు నసరాపేటలో టౌన్ హాల్ లో ఎందుకు పెట్టాల్సి వచ్చింది ఎందుకు రైతులందరూ కూడా టౌన్ హాల్ మీద ఎగబడవాల్సి వచ్చింది తరుపులు వేసుకొని కొంతమందికి ఇచ్చి చేతులు దొరికిన కార్యక్రమం ఎందుకు చేశారు ఇది అందరూ కూడా చూశారు